రాష్ట్రంలో ప్రజల సమస్యలు పట్టించుకోకపోగా డైవర్షన్ రాజకీయాలు పాల్పడుతున్నారని ఎంపీ మిథున్ రెడ్డి తీవ్రస్థాయిలో త్వలిమెత్తారు ఇటీవల పార్టీ మారిన పొంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం బాషా కౌన్సిలర్లు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు ఈ సందర్భంగా ఎంపీ మిథున్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజా సమస్యలు గాలికొదలేసి డైవర్షన్ రాజకీయాలు జరుగుతున్నాయన్నారు పోలీసు అధికారులపై కేసులు పెట్టేందుకు సిద్ధమవుతున్నారన్నారు అన్ని ఫైల్స్ ఆన్లైన్లో ఉన్న మదనపల్లి ఘటనలో దుష్ప్రచారం చేస్తారని పేర్కొన్నారు వరద సహాయక చర్యలకు ఎందుకు హెలికాప్టర్ పంపించలేదని ఆయన వివర్తించారు ఎవరైనా పార్టీ మారకపోతే కేసులు పెడతామని బెదిరిస్తున్నారని మున్సిపల్ చైర్మన్ను కౌన్సిలర్లను బెదిరిస్తున్నారని తెలిపారు సూపర్ సిక్స్ అనే మాట ఎమ్మెల్యేలు టీడీపీ నేతలు మర్చిపోయారన్నారు కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని అభివృద్ధిపై దృష్టి పెట్టాలని హితో పలికారు కొన్ని కారణాల వల్ల మమ్మల్ని రాజీనామా చేసి వెళ్ళాం తిరిగి వెనక్కి వచ్చాం ఎమ్మెల్యే పెద్ద ఎల్లప్పుడూ ఉంటాం వక్ బోర్డు చైర్మన్ అమ్ము పేర్కొన్నారు కూటమి ప్రభుత్వం నాయకులు మమ్మల్ని బెదిరించి పార్టీ మారమని ఒత్తిడి చేశారు ఆత్మసాక్షిని చంపుకొని పార్టీని విడిచాం తిరిగి మళ్లీ వెనక్కి వచ్చేసాం పొంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం బాషా తెలిపారు ప్రజా సమస్యలన్నీ కూడా గాలి వదిలేసి పాలిటిక్స్ అదేవిధంగా ఒక కక్ష పూరితంగా వివరించే రాజకీయాలు ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి పోలీస్ ఆఫీసర్ల పైన కక్ష సాధించేదానికి కేసులు పెట్టాలనే ప్రయత్నంలో భాగంగా ఒక పలువురిని మోసం చేసిన ఒక నటిని తీసుకొచ్చి అదేదో రాష్ట్రం సమస్య అంతా కూడా రాష్ట్రం అంతా కూడా ఆ కేసు పైన ఆధారపడినట్లు మన రాష్ట్ర ప్రభుత్వం వివరిస్తూ ఉంది కానీ వాస్తవంగా వర్షం పడుతుంది భారీ వర్ష సూచన ఉందని చెప్పే హెచ్చరికలన్నీ కూడా గాలిగొదిలేసి ఈరోజు విజయవాడలో ఇంత ఘోరమైన పరిస్థితి ఈరోజు ప్రజలందరూ కూడా ఇబ్బంది అంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ పైన పెట్టిన దృష్టి ప్రజల పైన పెట్టలేదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అన్ని ఫైల్స్ ఆన్లైన్లో ఉన్నా కూడా మదన్ ఏదో కాలిపోయింది ఏదో అయిందని చెప్పి సంబంధం లేని విషయానికి హెలికాప్టర్ పంపించి దాన్ని ఏదో ఒక సెన్సేషనైజ్ చేసి అది ఏదో ఒక సమస్యలాగా సృష్టించారు అదే హెలికాప్టర్ ఈరోజు వరద సహాయ చర్యలకు ఎందుకు పంపించలేదని చెప్పి కూడా నేను ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నాను అదేవిధంగా ఈరోజు వాస్తవంగా నిజంగా మహిళలకి ఇబ్బంది జరిగి ఒక ఇంజనీరింగ్ కాలేజీలో స్పై కెమెరాలు పెట్టి అమ్మాయిలందరూ కూడా ఇబ్బంది పడి చదువుకున్న అమ్మాయిలందరూ కూడా వాళ్ళు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు మొత్తం అమ్మాయిలందరూ కూడా ధర్నా చేస్తే ఈ విధంగా జరిగింది మాకు సెక్యూరిటీ లేదు మాకు ఈ విధంగా అన్యాయం జరిగిందని ధర్నా చేస్తే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడే ఇది దీంట్లో ఏం లేదు అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆయన కొడుకు ఇద్దరు కూడా మాట్లాడితే ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుందని చెప్పి కూడా ఈరోజు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ప్రజల్ని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని భయభ్రాంతులు గురి చేయడం ఉదాహరణకు కుంగునూరు మున్సిపల్ చైర్మన్ కానీ కౌన్సిలర్లు కానీ పార్టీ మారకపోతే కేసులు పెడతాము లేకపోతే మీ పైన గొడవ చేస్తాం మీ ఇంటికి వచ్చి దౌర్జన్యం చేస్తామని చెప్పి బెదిరించి ఈరోజు పార్టీ మారమని ఒత్తిడి చేసిన పరిస్థితి మా నియోజకవర్గంలోనే పుంగనూరులోనే చూసాం ఈరోజు అందరూ కూడా ఈరోజు మున్సిపల్ చైర్మన్ కానీ మిగతా కౌన్సిలర్ అందరూ కూడా కానీ ఇవన్నీ కూడా ఖండిస్తూ ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్కి రావడం జరిగింది ఇలాంటి రాజకీయాలు మానుకొని వాస్తవంగా మీరు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ కానీ ఇంకోటి కానీ వాటిపైన దృష్టి పెట్టాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం ఈరోజు సూపర్ సిక్స్ అనే మాట కూడా ఏ ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే కానీ లేకపోతే నాయకుడు కానీ మాట్లాడే పరిస్థితి లేదు అవి ఎప్పుడు నెరవేర్స్తారో కూడా ఈరోజు తెలియని పరిస్థితి ఇచ్చిన అన్నీ కూడా గాలికి వదిలేసి ఈరోజు పూర్తిగా కక్ష సాధింపు లేదా డైవర్షన్ పాలిటిక్స్ పైనే ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తోందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను ఇలాంటివన్నీ కూడా ఈ కక్ష సాధింపు చర్యలన్నీ కూడా మానుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను సభ్యులున్న గారితో పాల్గొనడం జరుగుతుంది రెండు నెలల ముందు కూటమి ప్రభుత్వం అధికారం పోసిన తర్వాత కుంగనూరులో చాలా మందికి ప్రాంతకు గురి చేశారు అందులో మేము కూడా భాగస్వాములైన వాళ్ళు కొంచెము బెదిరించి పార్టీలో చేరి చేయమని అప్డేట్ చేయడం వల్ల అక్కడికి పోయి ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది ఆ తర్వాత మనకి తల్లి లాంటి పార్టీని వేరే పార్టీలోకి వెళ్ళినందుకు అది పనులు ఇరణులు ఇంకా రాబో కాలంలో జగనన్నతో అలాగే మన పెద్ద ఆయన రామ మన ఎస్పు మిదునన్న గారితో మా ఆఖరి శ్వాస వరకు కూడా వాడుతూనే ఉంటాము కేసులకైనా దెబ్బతియడానికి ప్రతి ఒక్క దానికి కూడా రెడీగా ఉంటాము మా ప్రాణం ఉన్నదో మా వైఎస్ఆర్ పార్టీని అలాగే పెద్ద అయినా విజయనగరన్న ఈరోజు మా గౌరవ ఎంపీ గారైన మిథున్ రెడ్డి అయినతో ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది గత రెండు నెలల ముందు నేను దాదాపు పదైదేళ్ళని ఇంకా పెద్ద ఆయన ఫ్యామిలీతోనే నడుస్తా ఉన్నాను మూడుసార్లు కూడా పెద్ద ఆయన కౌన్సిలర్గా కూడా నాకు చేసినారు మొన్న జరిగిన ఎలక్షన్లో కొన్ని కారణాల వల్ల మేము యా పార్టీలో చేరలేదు కానీ కొన్ని కారణాల వల్ల పార్టీకి రాజీనామా చేసి కొన్ని ఒత్తుల వల్ల పోయినాము కానీ రెండు నెలలు ఇంకా పోయిన రోజు నేను కూడా ఆ రోజు రిటర్న్లోనే మనము ఫ్యామిలీకి పోగొట్టున్నట్లు మా ఫ్యామిలీలో ఏమన్నా జరిగితే ఎలా ఉంటుందో అలా పెద్ద ఆయన ఫ్యామిలీతో అయిన దానికి రెండు నెలలను కూడా నిద్ర కూడా లేదు కానీ ఇలాంటి ఫ్యామిలీతో మనము కంటిన్యూ చేయాలా నష్టమో సుఖమో ఏమన్నా కానీ పెద్ద ఆయనతో కానీ మిథునన్న కానీ మా ప్రాణమంత వరకు కూడా వీరితోనే ఉంటాము ఏం వీళ్ళు ఏం పని చెప్పినా కూడా ప్రజల్లో అందుబాటులో ఉండి కుంగళూరులో ప్రజాసేవకి ఎల్లవేళలా మేము ముందుంటామని తెలియజేస్తున్నాం